దేవా మిథున ఇంట్లోకి వచ్చేసరికి ఇక ఇల్లంతా బెడ్ మీద పూలతో డెకరేట్ చేసి ఇక బెడ్ పక్కనే ఫ్రూట్స్ స్వీట్స్ పెట్టుండడం చూసి ఇక అర్థం కాక దేవా ఏంటి మిథున ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున కూడా నాకు కూడా అర్థం కావడం లేదు దేవా అని అంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన ఆనందు ప్రమోదిని ఈరోజు మీ శోభనానికి ఏర్పాట్లు చేశాము అని చెప్తూ ఉంటారు. ఇక ఆ మాటతో దేవా మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఆనందు ప్రమోదిని వాళ్ళు తీసుకొచ్చిన కొత్త బట్టల్ని దేవాకి మిథునాకి ఇస్తారు. ఇక ఆనందు దేవాని రెడీ చేస్తే ఇక ప్రమోదిని మిథునని రెడీ చేసి తీసుకొస్తుంది. ఇక ఆనందు దేవాని మిథునని చూసి చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటాడు, అతి త్వరలో మనందరం కలిసి ఉంటాము అనే నమ్మకం నాకు వచ్చేసింది అని అంటూ ఉంటాడు. ఇక ప్రమోదిని కూడా చూడు మిథున, ఆ నమ్మకం నిజం కావాలంటే మీరిద్దరూ మీ ప్రేమకు ప్రతిరూపాన్ని మామయ్య గారి చేతిలో పెట్టాలి, అప్పుడు మామయ్య గారికున్న కోపం మొత్తం పోతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవా మిథున చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక దేవాకి మిథునకి ప్రమోదిని ఆనందు శోభనం ఏర్పాట్లు చేశారని తెలుసుకున్న సూర్యకాంతం ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. ఇక ఎలాగైనా ఈ విషయాన్ని భానుకి చెప్పాలని శ్రీరంగాన్ని తీసుకొని భాను దగ్గరికి వెళ్తుంది. ఇక తనని కలిసి దేవాకి మిథునకి శోభనం జరిగిందంటే ఇక నువ్వు ఈ జన్మలో వాళ్ళిద్దరిని వేరు చేయలేవు, ఏం చేయాలన్నా ఇప్పుడే చేయాలి, ఎలాగైనా మిథునని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలాగా చేసి దేవాని నీ సొంతం చేసుకో అని తనని బాగా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక భాను కూడా దేవాతో తన పెళ్లి ఆగిపోయిన తర్వాత నుంచి మిథున మీద చాలా కోపంతో మండిపోతూ ఉంటుంది. ఇక సూర్యకాంతం చెప్పిన మాటలకి ఒక్కసారిగా కోపంతో రెచ్చిపోతూ నా గొంతులో ప్రాణం ఉండగా వాళ్ళిద్దరికీ శోభనం జరగదు, జరగనివ్వను అని శబ్దం చేస్తూ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో సూర్యకాంతం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పెళ్లి కూతుర్లా ముస్తాబైన మిథునని దేవ అలాగే చూస్తూ తన దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక దేవాన్ని చూస్తూ మిథున చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక దేవా మిథునల శోభనం జరగకుండా భాను ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.